పుణ్యం కోసం దేవతలనందరినీ పూజించడం ఉన్నతమైన పూజ కాదు. అలా చేసేవారి పుణ్యఫలాలు కొంతకాలం వరకే ఫలించి పుణ్యం తీరిపోయాక మరలా యథాస్థితికి చేరుతారు. అది శాశ్వతంగా నిలిచి ఉండే ఫలితం కాదు.
పరిమితంగా ఉన్న కార్యం యొక్క ఫలితం కూడా పరిమితంగానే ఉంటుంది.
తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విసంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్న గతాగతం కామకామా లభంతే. చాలా విశాలమైన స్వర్గంలో ఉండి క్షీణే పుణ్యే అంటే పుణ్యం తరిగిపోయాక మర్త్యలోకం విసంతి అంటే మళ్ళీ యథావిధిగా భూలోకంలోకి వస్తావు.
మళ్ళీ కొత్త శరీరం కష్టపడటం మామూలుగా జరుగుతుంటుంది. ఏవం త్రయీ ధర్మం అనుప్రపన్న అంటే మూడు వేదాల్లో తెలియజేసిన ధర్మం ప్రకారం
కర్మకాండను అనుసరించి
గతాగతం అంటే వస్తూ పోతూ ఉంటారు.
ఎందుకు? కామకామా లభంతే అంటే కోరికలు ఉండడం చేత ఆ విధంగా జరుగుతుంటుంది.
అది ఏమంత ఆనందమైన జీవితం కాదు.
ఉపనిషత్తుల ద్వారా జ్ఞానకాండను పరిశీలించినట్లయితే నీ యందే అనంతమైన స్వర్గం ఉంది, దాన్ని నువ్వు వదిలిపెట్టి చిన్న చిన్న ఆనందాల కోసం అక్కడకు ఇక్కడకు తిరుగాడుతున్నావు అని చెప్పడం వల్ల ఉపనిషత్తులో స్వర్గం ఉనికికి చాలా తక్కువ ప్రాముఖ్యం ఇవ్వబడింది. భగవద్గీత కూడా ఆ విధంగానే చెప్పింది. ఇక్కడే స్వర్గాన్ని సృష్టించు అని అన్ని పురాణాలు చెప్పాయి. తర్వాత ఆ స్వర్గానికి వెళ్ళే కార్యక్రమం క్రమంగా తగ్గిపోయి భక్తుడిగా భగవంతుణ్ణి పూజిస్తూ ప్రజలను అదే ఉద్దేశంతో సేవించు అన్న భావం కలిగింది. శ్రీమద్ భాగవతంలో దేవతలు ఈ దేశంలో పుట్టడానికి ఇష్టపడతారు అని చెప్పారు. భారతదేశం పవిత్రమైన భూమి. స్వర్గంలో దేవతలందరూ సమావేశమై మనం చేసిన పుణ్యఫలాలు అన్నీ తరిగిపోయాక ఏమాత్రమైన పుణ్యం మిగిలి ఉన్నట్లయితే మనం దానితో భారతావనిలో పుట్టాలి అని తీర్మానించారట. ఇది పుణ్యభూమి అని వారు ఇక్కడ జన్మించాలని ఇష్టపడతారు. ఎందువలనంటే భక్తులు జ్ఞానుల చేత ఈ భూమి పావనమయ్యింది. అందువల్ల భారతదేశాన్ని పుణ్యభూమిగా చెబుతున్నారు. ఇక్కడ ఉన్నవారు అది తెలియక స్వర్గానికి వెళ్ళాలనుకుంటే స్వర్గంలోని వారు ఇక్కడకు రావాలనుకుంటున్నారు. మన దేశీయులు అమెరికా వెళ్ళాలని అనుకుంటూ ఉంటే అమెరికా వారు ఇక్కడకు రాదలిచిన విధంగా ఉందన్నమాట. అందరిలో దైవాన్ని చూడు. దైవం అక్కడ అక్కడ అన్నది అజ్ఞానం, ఇక్కడే ఇక్కడే అన్నది జ్ఞానం అని శ్రీ రామకృష్ణ పరమహంస చెప్పారు. ఇది కర్మభూమి, స్వర్గం భోగభూమి. పుణ్యం తరిగిపోయినంతనే భోగభూమి నుంచి తిరుగు ప్రయాణం కావాల్సిందే. మనం దైవాన్ని అంతటా చూడగలిగితే దానివల్ల అందరి పట్ల ప్రేమ కలుగుతుంది. అలా అంతా ప్రేమతో నిండిపోతే ఈ భువియే దివిగా మారుతుంది.